Please do subscribe to Prajabheri News Channel.
ఈ నిరుపేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలను, దొడ్డి కొమరయ్య నగర్ వాసులకు ఇంటి నిర్మాణం చేపట్టాలి. దొడ్డి కొమరయ్య నగర్లో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలి. దొడ్డి కొమరయ్య నగర్లో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలి. జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఇవ్వాలి దొడ్డి కొమరయ్య నగర్ వాళ్ళకు ఇంటి టెక్స్లను. ఇవ్వాలి. దొడ్డి కొమరయ్య నగర్ వాళ్ళకు ఇండ్ల పట్టాలను. దొడ్డి కొమరయ్య నగర్ వాళ్ళకు ఇండ్ల నిర్మాణం చేపట్టాలి. ఇవ్వాలి ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను. ఇవ్వాలి ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను. అమలు చేయాలి ఇందిరమ్మ ఇండ్లను.
అమలు చేయాలి.
అమలు చేయాలి ఇందిరమ్మ ఇండ్లు. ఈరోజు నిజామాబాద్ నగర శివారులో ఉన్నటువంటి దొడ్డి కొమరయ్య నగర్ వాసులకు ఇంటి లోన్లు మంజూరైనాయని చెప్పేసి అధికారులు వచ్చి ముగ్గు పోసి అక్కడ మీరు ఫారెస్ట్ ఏరియాలో ఉన్నారు కాబట్టి మీకు ఇండ్లు మంజూరు కావాలని కావు అనే పేరుతో క్యాన్సిల్ చేయడం జరిగింది. గత 20 సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్న నిరుపేదలకు ఇప్పటి వరకు కూడా పట్టాలు ఇచ్చిన పాపాన పోలేదు ప్రభుత్వం. గత ప్రభుత్వం చేసిన తప్పే ఇప్పుడున్న ప్రభుత్వం చేయకూడదని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇందిరమ్మ పేరిట ఇండ్లు నిర్మించి ఇస్తున్నారు కాబట్టి దొడ్డి కొమరయ్య నగర్ వాసుల పైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి వారికి ఇండ్ల నిర్మాణం చేపట్టి నిరుపేదలకు సొంతింటి కలను నిజం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా అక్కడే నివసిస్తున్నారు. ఎండకు, వానకు, చలికి చావనక బతకనక చావో బ్రతుకో అక్కడనే తేల్చుకుంటున్న పరిస్థితి. ఇప్పటి వరకు గత 2 దశాబ్దాలుగా కూడా అక్కడనే ఉంటున్నారు. కాబట్టి దీన్ని అధికారులు దృష్టిలో పెట్టుకొని నిరుపేదలందరికీ కూడా ఇండ్లు మంజూరు చేసి ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. లేదంటే దొడ్డి కొమరయ్య నగర్ వాసులకు ఇండ్లు నిర్మించి ఇచ్చేంత వరకు కూడా సిపిఎం నగర కమిటీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.